హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఆఫ్రికా నత్తలు హడలెత్తిస్తున్నాయి, రైతుల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఈ చిత్రంలో కనిపిస్తున్న ఆఫ్రికా నత్తలు ఇటు పంట, ఉద్యాన పంటలను, కూరగాయలను ధ్వంసం చేసి తినేస్తున్నాయి. దీంతో రైతులు బెంబేలెత్తిపోతున్నారు. ఈ పంటలను పరిశీలించేందుకు తాడేపల్లిగూడెం వెంకటరామన్నగూడెం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం విస్తరణ సంచాలకులు గోవిందరాజులు, కేవీకే ప్రధాన శాస్త్రవేత్త విజయలక్ష్మి, కీటక శాస్త్రవేత్త చలపతిరావులు పంటలను పరిశీలించి రైతులకు పలు సూచనలు చేశారు. ఈ ఆఫ్రికా నత్తలను గాలి, వెలుతురు, సూర్యరశ్మి తలిగే విధంగా ఉండాలని సూచిస్తున్నారు. వాటితో పాటు మరిన్ని సూచనలు తెలియజేస్తున్నారు. ఈ ఆఫ్రికా నత్తల పరిస్థితి చాలా దారుణంగా ఉందని ఈ రైతుల మాటల్లోనే విందాం.
కూరగాయ మొక్కలు.
కూరగాయ మొక్కలు మొత్తం తినేసినాయి.
ఆ!
ఇప్పుడు దూడల మేసే గడ్డి కూడా వస్తలేదు, గడ్డి కూడా తినేస్తున్నాయి.
ఆ!
ఈ ఎదర పోతాడు చేలు ఉన్నాయి, పోతాడు చేలో గడ్డి కూడా తినేస్తున్నాయి ఇప్పుడు.
మరి ఈ చెట్టుకి అంటే పూతకు పిందెకి కానీ కాయకు కానీ ఏమన్నా నష్టం ఉందా వీటి వల్ల?
బోల్డు నష్టమండి. ఇప్పుడు పిండి అవ్వట్లేదు కానీ పూత తినేస్తున్నాయండి. పూత ఆకు మొత్తం తినేస్తున్నాయండి.
ఆ! ఆ!
మొత్తం అన్నిటి వల్ల ఏ బాగా విపరీతం వస్తుందండి. ఒక 2-3 నెలలు
అంటే మీ తోటలోనేనా, చుట్టు తోటలో ఏమన్నా ఉందా?
ఇందులో బాగా విపరీతం అండి. ఫ్యాక్టరీ కానించి లోన్లో మా తోట విపరీతం అండి.
ఆ!
అదే ఫ్యాక్టరీలో దేని వల్ల వస్తుంది అనుకుంటున్నా?
ఆ!
ఏమేమి ఉంటాయి ఫ్యాక్టరీలో?
ఫ్యాక్టరీలో మొక్కజొన్నలు, నూకలు, ఉప్పురు బియ్యం ఇవి వస్తున్నాయండి. మరి ఉన్నాయి మనకు తెలియదు.
ఉమ్.
ఈ బొగ్గు కూడా వస్తుందండి, మసి బొగ్గు.
ఉమ్.
రోడ్లో బొగ్గు వేస్తున్నారు కదండి, ఆ బొగ్గు కూడా విపరీతంగా ఉంటుంది. వాళ్ళు పట్టుకుని చాలా విపరీతంగా ఉన్నాయండి. మరి దానివల్ల మరి దేనివల్ల తెలియదు.